ysrcp Proddatur నియోజకవర్గ కార్యకర్తల సమావేశం ఆదివారం జమ్మలమడుగు కడప బైపాస్ రోడ్లోని శ్రీదేవి ఫంక్షన్ హాల్లో నిర్వహిస్తున్నట్లు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి చెప్పారు. ప్రొద్దుటూరు నియోజకవర్గ పరిధిలోని అన్ని పోలింగ్ బూతులకు చెందిన నాయకులు, కార్యకర్తలు, ఇన్ఛార్జీలు ఈ సమావేశానికి హాజరు కావాలని ఆయన విజ్ఞప్తి చేశారు. భవిష్యత్ ఎన్నికల ప్రచారానికి సంబంధించి ప్రణాళికలకు సంబంధించి చర్చించి అడుగులు ముందుకు వేసేందుకు నియోజకవర్గ స్థాయిలో విస్తృతస్థాయి సమావేశం నిర్వహిస్తున్నట్లు ఆయన చెప్పారు. R&B అతిథి గృహంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వైసీపీ నాయకులు పోరెడ్డి నరసింహారెడ్డి, కల్లూరు నాగేంద్ర, వరికూటి ఓబుల్రెడ్డి, గోపురం ప్రొద్దుటూరుకు చెందిన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Bypass ring road Sridevi function hall నందు రేపటి దినం అనగా ఆదివారము 3/2/2019 తారీఖున ఉదయం 10 గంటలకు ప్రొద్దుటూరు నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేయడమైనది. ఈ కార్యక్రమానికి 30 గ్రామ పంచాయతీలు, 40 మున్సిపల్ వార్డులు, నియోజకవర్గ స్థాయిలో ఉండే పార్టీ క్యాడర్తో పాటు రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని అభిమానించి జగన్మోహన్ రెడ్డి యొక్క నాయకత్వాన్ని విశ్వసించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని కోరుకునే ప్రతి అభిమాని రేపటి నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశానికి తప్పనిసరిగా విధిగా హాజరు కావాల్సిందిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఈ కార్యకర్తల సమావేశం ఓ ప్రత్యేకత. ఎన్నికలు ఏప్రిల్ ఆఖరిలో జరగబోతున్న తరుణంలో ఎన్నికలకు మనం ప్రచారానికి బయలుదేరిపోయే ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రొద్దుటూరు నియోజకవర్గంలో గెలిపించుకునే దానికంటే ముందుగా, ప్రచారానికి ముందుగా మనందరం కలిసి మాట్లాడుకోబోయే సమావేశం. ఎప్పటి నుంచి మనం ప్రచారానికి పోవాలి, ఎక్కడి నుంచి ప్రచారాన్ని మొదలు పెట్టాలి, మొట్టమొదట ఏ మండలంలో ఏ గ్రామం నుంచి మొదలు పెడతాం, ఎన్నికల ప్రచారంలో భాగంగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విజయాన్ని సాధించి పెట్టడానికి మన ఐక్యత ఎంత ప్రధానం, ఈ ప్రభుత్వం 5 సంవత్సరాల కాలంలో ప్రజలకు చేసిన అన్యాయము, మోసాలను ప్రజలకు ఏ విధంగా వివరించాలి, ప్రచారానికి ఉపయోగించాల్సిన సాధనాలు తదితర అంశాలపై మీ సలహాలు, ఎవరెవరు పిన్నలు, పెద్దలు, అనుభవజ్ఞులు, ఆవేశం కలిగిన యువత, ఆదర్శ భావాలు కలిగిన యువత, ఎవరెవరు ఏ ఏ బాధ్యతలు స్వీకరించి బాధ్యతగా ఎన్నికల సంగ్రామాన్ని పూర్తి చేయాలి అన్న అన్ని విషయాలను మాట్లాడుకోవడానికే రేపటి దినం కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేశాం.